అని చెప్పని ఆయన అడుగుతారట. తథాస్తు అని చెప్పగానే అక్కడి నుంచి ఆయన హృదయంలోకి వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత పార్వతీదేవి పదిహేను రోజులు అవుతున్నా కూడా ఆయన జాడ కనబడట్లేదని చెప్పని మహావిష్ణువు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ మహావిష్ణువు ఏం చేశాడయ్యా అంటే ఒక గంగిరెద్దుని, అంటే నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా తయారు చేసి బ్రహ్మాది దేవతలందరూ కూడా ఒక వాయిద్యాన్ని తీసుకుని ఆ వాయిద్యం మీద అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి ఆ రాక్షసుడు ఎదురుకుండా గంగిరెద్దు నాట్యం ఆడిచ్చేసి అందరితో కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ రాక్షసుడిని మెప్పొందిచ్చారట. ఆ మెప్పొందిచ్చేటప్పటికీ నీకే వరం కావాలో కోరుకోమని చెప్పనంటే ఆయన అప్పుడు చెప్పాట, ఏమనయ్యా అంటే మై హృదయంలో ఉన్న శివుణ్ణి బయటికి వదిలిపెట్టాలి అని చెప్పనేటప్పటికీ సరే అనగానే ఆయన ఒక్క కోరిక కోరుకున్నట్ట. ఏమనయ్యా అంటే నేను మరణించిన నా పేరు చిరస్థాయిగా ఉండిపోవాలి అని చెప్పన్న తర్వాత తథాస్తు అన్నారట. అక్కడి నుంచి నందీశ్వరుడు కొమ్ములతో ఆయన హృదయాన్ని చీల్చేటప్పటికీ పరమేశ్వరుడు బయటికి వచ్చాడు. యా పరమేశ్వరుడు బయటికి వచ్చిన విషయం తెలుసుకున్న పార్వతీ అమ్మవారు యా కైలాసానికి పరమేశ్వరుడు వస్తున్నాడు అనే విషయం తెలుసుకుని వెంటనే స్నానానికి వెళ్ళిందిట. అభ్యంగన స్నానం చేస్తూ ఉండగా ఒక పసుపు ముద్ద తయారు చేసుకుని దానికి ప్రాణం పోసింది, బాలుడిగా తయారు చేసింది. ఒక కర్ర పుల్ల ఇచ్చి బయట ఆ వాకిలి బయట నుంచోబెట్టింది, ఎవరిని లోపలికి రానివ్వకుండా చూసుకోమని చెప్పని. ఎప్పుడైతే చెప్పిందో అప్పుడే లోపలికి వెళ్ళిపోయింది. అమ్మవారు స్నానానికి వెళ్ళిన తర్వాత పరమేశ్వరుడు నందీశ్వరుని ఎక్కి పరమేశ్వరుడు అంత అత్యంత వేగంగా వచ్చేటప్పటికి యా ఆ బాలుడు అక్కడే ఆపేసేశాడు, లోపలికి ఎవరిని పంపించద్దన్నది మా తల్లిగారు అని చెప్పని ఆ కర్ర పుల్లతోనే యుద్ధం చేశాట. చాలా యుద్ధం చేయగా చేయగా యా పరమేశ్వరుడికి విసుగు వచ్చి చిరాకుతో ఒక్కసారి త్రిశూలంతో శిరస్సు ఖండించాట ఆ బాలుడిది. వెంటనే అమ్మవారు బయటికి వచ్చింది. యా ఆ బాలుడికి ప్రాణం పోయమని చెప్పనగానే గజాసురుడు తలకు తీసుకువచ్చి ఈ వినాయకుడికి పెట్టారట. గజాననుడు ఆ రోజు నుంచి కూడా గజాసురుడు రాక్షసుడి పేరు అవడం చేత ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోవడం కోసం గజాననుడు అని చెప్పని ఆ రోజు నుంచి కూడా వినాయకుడికి మరొక పేరు పెట్టారట. ఇట్లా ఉంటూ ఉండగా కొద్ది రోజులు అయిపోయిన తర్వాత యా విఘ్నాధిపత్యం ఎవరికి ఇద్దామని చెప్పని అందరూ కూడా ఆలోచిస్తూ ఉండగా అక్కడ వినాయకుడు కుమారస్వామి ఇద్దరు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నాకిమ్మంటే నాకిమ్మని చెప్పని ఇద్దరు కూడా అడిగేటప్పటికీ యా వినాయకుడినైనా కుమారస్వామినైనా కూడా ఒక చిన్న పరీక్ష పెడదామని చెప్పని ఆయన ఏం చేశాడయ్యా అంటే నూట ఎనిమిది చెరువుల్లో నూట ఎనిమిది నదుల్లో ఎవరైతే స్నానం చేసి వస్తారో ఆ నూట ఎనిమిది నదులు స్నానం చేసి వచ్చిన వారికి వెంటనే ఆధిపత్యాన్ని ఇస్తాను అని చెప్పనన్నారట. అయితే వినా కుమారస్వామి నెమలి ఎక్కి చాలా వేగంగా వెళ్ళిపోయాడు. కానీ వినాయకుడు మాత్రం నెమ చిన్న వాహనం అవడం చేత, ఎలక వాహనం అవడం చేత తల్లిదండ్రికి పూజ చేసి ఈరోజు మూడు సార్లు ప్రదక్షిణం చేశాట. మూడు సార్లు ప్రదక్షిణం చేసేటప్పటికీ ముప్ప ముల్లోకాలు కూడా ప్రదక్షిణం చేసి వచ్చిన ఫలితం వచ్చిందిట. కుమారస్వామి ఎటు వెళ్ళి వస్తున్నా అక్కడ స్నానం చేసేసి ఆ నదిలో స్నానం చేసేసి పైకి వెళ్ళిపోతున్నట్టు మరొక నదిలో స్నానం చేస్తున్నట్టు కనబడుతుందిట. ఇదంతా కూడా ఆ మూడు ప్రదక్షిణాలు చేసిన ఫలితమే అని చెప్పని విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారట ఈరోజు. ఆ విఘ్నాధిపత్యం ఎప్పుడైతే ఇచ్చారో ఆ రోజునే మనం వినాయక చతుర్థి ఆయన పూజ చేసుకున్న రోజు, ఆయన అట్లానే జన్మించిన రోజు, విఘ్నాధిపత్యం ఇచ్చిన రోజు కూడా ఈ రోజు అవడం చేత అందరూ కూడా విఘ్నాధిపతికి నైవేద్యాలు ఎక్కువ పెట్టగా కుడుమును ఉండాళ్ళన్నీ కూడా కడుపు నిండా తిని నడవలేక నడవలేక నడుస్తున్న వినాయకుణ్ణి చంద్రుడు చూసి పక్కపక్క నవ్వాట. ఎప్పుడైతే నవ్వాడో ఆ వినాయకుడు పొట్ట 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 అంతా కూడా చక్కలైపోయిందిట. పార్వతీ అమ్మవారు వెంటనే కోపగ్రస్తురాలై ఆ చంద్రుడికి శాపం ఇచ్చిందిట. ఏమనయ్యా అంటే, ఈ రోజు నుంచి నిన్ను ఎవరైతే చూస్తారో వారందరూ కూడా నీలాపనిందలు, చాలా కష్టాలు పాలవుతారు అని చెప్పని చెప్పినప్పటికీ ఇక వెంటనే ఆ చంద్రుడు ఆ శాపగ్రస్తుడయ్యాడు. చాలా రోజులు ఇబ్బందులు పడుతున్నారు జనాలందరూ కూడా, ఋషుల భార్యలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక చంద్రుడు ఉదయించకపోతే చాలా ఇబ్బందులు అవుతాయని చెప్పని అట్లానే పరమేశ్వరుడు అందరూ సైతం అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా చంద్రుడికి చిన్న ఉపశమనం కలిగించు, ఆ చంద్ర ఉపశమనం కలిగించమనేటప్పటికీ వినాయక చవితి నాడు ఎవరైతే ఆ పూజ చేసుకుని వినాయకుడు పూజ చేసుకుని అక్షతలు వేసుకుంటారో వారందరూ కూడా కథ విని అక్షతలు విన్న కథక్ష కథాక్షతలు ఎప్పుడైతే తల మీద వేసుకుంటారో అప్పుడే నీలాబంధనలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పని చెప్పారట. అయితే ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ స్వామివారి పూజ చేసుకుని పూజాక్షంతలు తల మీద వేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నీలాబంధనలు ఇవన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇట్లా ఉంటూ ఉండగా కృష్ణ భగవానుడు, కృష్ణ పరమాత్ముడు పాలు పితుకుతూ ఉండగా పాల బిందెలో స్వామివారి చంద్రబింబం కనబడిందిట. ఆహా, నాకు ఎటువంటి నీలాబంధనలు వస్తాయో అని చెప్పని చాలా బాధపడుతున్నాడు. అయితే తన అన్నగారి కుమారుడు సత్రాజిత్తు సమంతకమణిని తీసుకువచ్చాట. అప్పుడే ఆ సమంతకమణిని తీసుకువచ్చేటప్పటికీ వెంటనే కృష్ణుడికి ఆ సమంతకమణి మీద వ్యామోహం కలిగి ఆ సమంతకమణి నాకు కావాలి అని చెప్పని అడిగాట. ఎప్పుడైతే అడిగాడో అప్పుడు నేను ఇవ్వను అని చెప్పని కొద్ది రోజులకి ఆయన వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళగా అక్కడ ఒక సింహం వచ్చి ఆ సమంతకమణిని తీసుకువెళ్ళిపోయింది, సత్రాజిత్తును చంపేసి. అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత జాంబవంతుడు వచ్చి ఆ సింహం దగ్గర ఏదో మెరుస్తోంది, చాలా బాగుంది, నా కుమార్తెకి ఇస్తే ఆడుకుంటుందని చెప్పని జాంబవంతుడు వచ్చి ఆ సింహం దగ్గర నుంచి యుద్ధం చేసి తీసుకువెళ్ళిపోయాడు. అయితే ఇదంతా కూడా కృష్ణ మాయ వల్ల, అంటే ఆ సమంతకమణి మీద నీ కళ్ళు పడ్డాయి కాబట్టి అందువల్ల నువ్వే అటువంటి మాయ చేసి ఆ శమంతకమణిని దొంగిలించావు. ఆ శమంతకమణిని కనుక తీసుకువస్తేనే రాజ్యంలో ప్రవేశం, లేదంటే రాజ్య బహిష్కరణ అనగానే కృష్ణ పరమాత్ముడు అడవులు పాలయ్యాట. అట్లా వెళుతూ వెళుతూ ఉండగా జాంబవతి దగ్గర ఈ శమంతకమణిని చూశాట. అయితే అది తీసుకు వెళదామని చెప్పని దగ్గరికి వెళ్ళేటప్పటికీ జాంబవంతుడు యుద్ధం చేశాడు. అయితే ఈ జాంబవంతుడు యుద్ధం చేయగా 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 పదహారు వేల సంవత్సరాలు యుద్ధం చేసి ఆ పూర్తయిన తర్వాత ఆ జాంబవతిని కూడా వివాహం చేయించుకుని కృష్ణ పరమాత్ముడికి ఇచ్చి జాంబవతిని వివాహం జరిపించి అట్లానే ఆ శమంతకమణిని కూడా ఇచ్చేసి పంపించాట. ఆ రోజు నుంచి కూడా ఈరోజు వినాయక చతుర్థి నాడు ఎవరైతే కథ వింటారో, ఆ కథ చదువుకుంటారో, ఆ స్వామివారికి పూజ చేసుకుని ఆ పూజాక్షంతలు ఎవరైతే వేసుకుంటారో వారందరూ కూడా సర్వ అనుగ్రహాలు పొందుతారని చెప్పని, ఎటువంటి కష్ట నష్టాలు కూడా దగ్గరికి రాకుండా ఆ వినాయకుడే, విఘ్నాధిపత్యం తీసుకున్న వినాయకుడే సర్వ ఆటంకాలు నెరవేరుస్తాడని చెప్పని ఈరోజు ప్రథమోధ్యాయ సమాప్త. అక్షంతల ప్రవేశం.